హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అర్బాజ్ టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్లోకి అయితే వచ్చామండి. Hi Faizan.
Hi ma'am, hello everyone, welcome to Arbaz Textiles. ఈ రోజు మీకు చూపిస్తున్నాం దసరా స్పెషల్ ప్యూర్ పైథాని పట్టు.
ప్యూర్ పైథాని పట్టు.
ఎస్, ప్యూర్ పైథాని పట్టు. ఇది చూడండి.
మనకి సీజన్ కి తగినట్టుగా ఈ శారీస్ కి ఎంత డిమాండ్ ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. సో చూస్తున్నారు కదా, పైథానీస్ లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఇప్పుడు మనకి ప్యూర్ లో కావాలంటే?
ప్యూర్ ప్యూర్
ప్యూర్ లో అయితే మనకి కొన్ని అయితే చూపిస్తున్నారు, మీరు చూడండి.
మొత్తం shiny saree madam, with unique unique designs ఉంది.
ఎస్, మనకి చూస్తున్నారు కదా, వాటి వీవింగ్ కూడా కొన్నింట్లో అయితే మనకి ఈ విధంగా మునియా బార్డర్స్ వచ్చినాయండి. కొన్నింట్లో అయితే మనకి ఈ విధంగా రియల్ పైథానీ వచ్చింది. And next all over saree work అంతా కూడా చూడండి. ఫైజాన్, ఒక శారీ అయితే మాకు ఓపెన్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కథాన్ పట్టు ఉంటాయండి. సో చూడొచ్చు అనమాట. సో ఇది కూడా box packing.
Yes, madam.
Starting price ఏముంటుంది?
Madam, ₹3000.
3000 rupees కి మనకి ప్రీమియం క్వాలిటీ పట్టు శారీ. ప్యాకింగ్ కూడా చూడొచ్చు అనమాట.
With box packing, madam, with
అలాగే ఎంత లైట్ వెయిట్ ఉందో కూడా చూడండి ఆ శారీ అనమాట. మంచి కలర్ తీశారు చూడండి. దసరా స్పెషల్ కదా, ఇంకా పువ్వులే పువ్వులు కావాలి అనుకుంటే మనకి ఈ శారీ స్పెషల్ అన్నమాట. సో ఇవి మనకి ఇందులో మంచి గోల్డ్ కలర్స్ కూడా ఉన్నాయండి. గోల్డ్ అంటే గోల్డ్ మనకి ఆ విధంగా. అలాగే మనకి ఆ పళ్ళు చూడండి. సో కంప్లీట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా? ఇది శారీ అందం.